సిరుల మాగాణి సింగరేణి అస్తిత్వం ప్రశ్నార్థకంగా మారిందని, బండ కింద బతుకుల భవిష్యత్తు కోసం కలిసి పోరాడాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. బొగ్గు బ్లాకుల వేలాన్ని వ్యతిరేకిస్తూ రామగుండం ఆర్జీ వన్ జీఎం కార్యాలయం ముందు నిర్వహించిన మహాధర్నాలో కోరుకంటి పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు కుట్రలు చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. బొగ్గు బ్లాకుల వేలానికి రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఆజ్యం పోసిందని, రెండు వేల పదిహేనులో బీజేపీ ప్రభుత్వం అమలు చేసిందని చందర్ అసహనం వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీజేపీలు సింగరేణి సంస్థను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే కుట్రలు చేస్తున్నారన్నారు. గని కార్మికుల భవిష్యత్తు కోసం సంఘాలకు అతీతంగా ఉద్యమాలకు సిద్ధం కావాలని చందర్ పేర్కొన్నారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆర్జీ వన్ జీఎం శ్రీనివాస్కు నాయకులు వినతిపత్రం సమర్పించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సింగరేణిని ప్రైవేటీపరం చేస్తే ప్రభుత్వాలను స్తంభింపజేస్తామని, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇచ్చిన ఆర్డినెన్స్ను వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
కొంగు బంగారమైనటువంటి సింగరేణి అస్తిత్వం కనుమరయ్యేటువంటి పరిస్థితి ఇలా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా అవలంబిస్తున్నటువంటి విధానాలతోని ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అస్తిత్వం కనుమరుగవుతున్నదని ఇలా తెలంగాణలో మరి ఒక ఉద్యమము ఇలా మొదలైంది. ఈ యొక్క టెండర్లు ఎవరైనా వేస్తే మిమ్మల్ని ఆ బొగ్గు పరలలోనే పాతర పెడతామని కూడా ఉద్యమాలు చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు వేలం పాటలలో పాల్గొని ఇలా ప్రైవేట్ పరం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. కాబట్టి ఇలా ఆపేంత వరకు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఎంతటికైనా కూడా తెగించడానికి ఇలా సిద్ధంగా ఉన్నది బొగ్గు గని కార్మిక సంఘం brs party నాయకత్వం అంతా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సింగరేణి సంస్థకు ఈ యొక్క బొగ్గు బ్లాక్లను బేషరతుగా అప్పగించాలి, లేకపోతే తప్పకుండా ఈ యొక్క పరిపాలనను దిగ్బంధం చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.